హాయ్ స్టూడెంట్స్ అందరు ఎలా ఉన్నారు ఎలా ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఈరోజు వచ్చేసి చాలా ముఖ్యమైన బిట్స్ చూద్దాము చాలా చాలా ఇంపార్టెంట్ చివరి వరకు చూడండి స్కిప్ చేయకండి స్కిప్ చేస్తే మాత్రం మార్క్ మిస్ అవుతారు బయాలజీలోనైనా జనరల్ నాలెడ్జ్కైనా ఏదానికైనా సరే మోస్ట్ ఇంపార్టెంట్ బిట్టు ఖచ్చితంగా బిట్ అయితే వస్తుంది ఫస్ట్ క్వశ్చన్ ఇక్రిషాట్ ఎక్కడ ఉంది ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ హైదరాబాద్ ఆప్షన్ టూ లక్నో ఆప్షన్ త్రీ కటక్ ఆప్షన్ ఫోర్ పూణే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ హైదరాబాద్ క్వశ్చన్ నెంబర్ టూ ఉష్ణ మండల దేశాల్లో పండే పంటలపై పరిశోధన చేసే సంస్థ ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ ఐసిఎంఆర్ ఆప్షన్ టూ ఐఐఎస్ఆర్ ఆప్షన్ త్రీ ఇక్రిషాట్ ఆప్షన్ ఫోర్ ఐసిఆర్ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ ఇక్రిషాట్ క్వశ్చన్ నెంబర్ త్రీ ఇక్రిషాట్ను విస్తరించండి ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ ఇండియన్ కౌన్సిల్ ఫర్ రీసెర్చ్ సొసైటీ అండ్ ట్రైనింగ్ ఆప్షన్ టూ ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ సర్వే అండ్ ట్రైనింగ్ ఆప్షన్ త్రీ ఇంటర్నేషనల్ క్రాప్ రీసెర్చ్ యూనివర్సిటీ ఫర్ సెమీ ఎరిడ్ ట్రాపిక్స్ ఆప్షన్ ఫోర్ పైవేవి కావు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ ఇంటర్నేషనల్ క్రాప్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఫర్ సెమీ ఎరిడ్ ట్రాపిక్స్ క్వశ్చన్ నెంబర్ ఫోర్ ఎన్ఐఎన్లో దేనిపై పరిశోధన జరుగుతుంది ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ వైద్యశాస్త్రంపై ఆప్షన్ టూ పోషకాహారం మీద ఆప్షన్ త్రీ సముద్ర జీవులపై ఆప్షన్ ఫోర్ పైవేవి కావు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ పోషకాహారం మీద క్వశ్చన్ నెంబర్ ఫైవ్ ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ మెడికల్ రీసెర్చ్ ఐసిఎంఆర్ ఎక్కడ ఉంది ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ హైదరాబాద్ ఆప్షన్ టూ చెన్నై ఆప్షన్ త్రీ ముంబై ఆప్షన్ ఫోర్ న్యూఢిల్లీ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ న్యూఢిల్లీ క్వశ్చన్ నెంబర్ సిక్స్ పూణేలో ఈ పరిశోధనా సంస్థ కలదు ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ ఎన్ఐఎన్ ఆప్షన్ టూ ఐసిఎంఆర్ ఆప్షన్ త్రీ ఎన్ఐవి ఆప్షన్ ఫోర్ ఐఐఎస్ఆర్ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ ఎన్ఐవి క్వశ్చన్ నెంబర్ సెవెన్ నేషనల్ బొటానికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎన్బిఆర్ఐ ఎక్కడ ఉంది ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ హైదరాబాద్ ఆప్షన్ టూ చెన్నై ఆప్షన్ త్రీ లక్నో ఆప్షన్ ఫోర్ న్యూఢిల్లీ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ లక్నో క్వశ్చన్ నెంబర్ ఎయిట్ సముద్ర జంతువులపై శాస్త్రీయ పరిశోధన జరిపే సంస్థ ఎక్కడ ఉంది ఎన్ఐఓ ఎక్కడ ఉంది ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ విశాఖపట్నం ఆప్షన్ టూ కాకినాడ ఆప్షన్ త్రీ చెన్నై ఆప్షన్ ఫోర్ గోవా కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ గోవా క్వశ్చన్ నెంబర్ నైన్ సెంటర్ ఫర్ సెల్యులర్ అండ్ మాలిక్యులర్ బయాలజీ సిసిఎంబి ఎక్కడ కలదు ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ రాజమండ్రి ఆప్షన్ టూ ముంబై ఆప్షన్ త్రీ హైదరాబాద్ ఆప్షన్ ఫోర్ న్యూఢిల్లీ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ హైదరాబాద్ క్వశ్చన్ నెంబర్ టెన్ సెంట్రల్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఉంది ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ కటక్ ఆప్షన్ టూ రాజమండ్రి ఆప్షన్ త్రీ చండీగఢ్ ఆప్షన్ ఫోర్ హైదరాబాద్ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ కటక్ చూశారు కదా స్టూడెంట్స్ ఇందు నుంచి ఇందులో నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అయితే వచ్చే అవకాశం ఉంది జనరల్ నాలెడ్జ్లో అయినా రావచ్చు బయాలజీలోనైనా రావచ్చు కాబట్టి మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు